ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జైబావి రేగిచెట్టు సెంటర్లో రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, కాపు సంఘ నాయకులు, వివిధ పార్టీల నేతలు పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలువురు వక్తలు మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ప్రాణత్యాగం చేసిన రంగా ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు. రంగా వ్యక్తి కాదని ఒక శక్తి అని కొనియాడారు. భౌతికంగా దూరమైన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని తెలిపారు. అనంతరం మహానటి సావిత్రి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించి ఈ ఏడాది మృతి చెందిన కాపు సోదరులకు మౌనం పాటించారు.
జోహార్ వంగవీటి మోహన రంగా. అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా. అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా. సాధిస్తాం, సాధిస్తాం వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం రంగా గారి ఆశయాలను. జోహార్ వంగవీటి మోహన రంగా. అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా. అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా. జోహార్ వంగవీటి.